Welcome back to our channel. ఈ రోజు మేము కడ్తాల్లో ఉన్న మైసిగండి మైసమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చినాం. చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. శ్రీశైలం హైవేలో ఉంటది, ఆమన్గల్కి దగ్గరలో ఉంటది. అండ్ మా సొంతూరు వెళ్ళే దారిలోనే కాబట్టి చాలా సార్లు వచ్చినాం. బట్ చాలా డేస్ అయింది కాబట్టి నేను, మా వైఫ్, ఇంకా మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చినాం. దట్టు కార్లో వచ్చినాం.
టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కంపల్సరీ మనల్ని ఫాలో అవుతూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనకి లంచ్ కానీ అంటే వండుకొని తినడానికి సొంతంగా అంటే కొంచెం ప్రాబ్లమే. ప్రాబ్లం ఇన్ the sense మనం అన్నీ తెచ్చుకుంటే మనమే వండుకొని తినొచ్చు, లేదంటే ఇక్కడే వాళ్ళే కుకింగ్ అంతా చేస్తారు. అండ్ జొన్న రొట్టెలు, చికెన్ ఇదంతా చేసేస్తారు అనమాట. సో బట్ మేము మనము చికెన్ అనేది సపరేట్గా తీసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు chicken curry and bagara rice, జొన్న రొట్టెలు ఇస్తారు. ఎస్పెషల్లీ కొంచెం గట్టిగా మాట్లాడాలన్నమాట ఇక్కడ, ఎందుకంటే లేదంటే బేరం చేయలేకపోతే మాత్రం బొక్క పెట్టేస్తారు. సో గట్టిగా మాట్లాడాలి. What ever ఇప్పుడు నీకు పడితే ఇవ్వండి, లేదంటే లేదని చెప్పి గట్టిగా మాట్లాడితేనే ఏదైనా అయితే అనమాట. అండ్ ఇక్కడ మేము కోడి తీసుకొని ఇక్కడ కట్ చేయించినాం. అండ్ కట్ చేయించే దగ్గర అయితే చాలామంది ఉంటారు. మోస్ట్లీ థర్స్డే రోజు ఇంకా సండే రోజు మాత్రం చాలా పబ్లిక్ ఉంటారు. ఎక్కడెక్కడ నుంచో మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు. I'm sorry, కొంతమందికి తప్పుగా అనిపించవచ్చు ఈ కట్ చేయడం ఇదంతా. బట్ ఎవరి నమ్మకాలు ఎవరి ఆచారాలు వాళ్ళే కాబట్టి ఎవరిని కించపరచొద్దు. అండ్ మేమైతే కోడిని గొప్పించిన తర్వాత వండిపించిన ఆ వంట అయ్యేలోపు మా దర్శనం కూడా అయిపోతుంది అని చెప్పేసి ఇగో ఇక్కడ కనిపించే షాప్ దగ్గరనే చికెన్ తీసుకున్నాం. అండ్ చికెన్ రేటు అంటే లైవ్ అయితేనేమో కొంచెం ఎక్కువే పడుతుంది. సో చికెన్ కోడి తీసుకొని మేము కట్ చేపించి ఆంటీకి ఇచ్చేసి టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. నమ్మకంతో మొక్కులు మొక్కి ఆ మొక్కులు తీర్చుకోండి, తప్పకుండా మీరు అనుకున్న కోరికలు అన్నీ జరిగిపోతాయి. నార్మల్గా మేము ఎన్నోసార్లు వచ్చినాం అండ్ వచ్చిన ప్రతిసారి ఫ్రీ దర్శనంలోనే వెళ్తాం. బట్ ఈసారి మాత్రం టికెట్ తీసుకున్నాం, ఎందుకంటే గర్భగుడి లోపలికి వెళ్దామని చెప్పేసి టికెట్ తీసుకున్నాం. నార్మల్గా ఫ్రీ దర్శనం అయితే ఒక గ్రిల్ ఉంటుంది, అక్కడ వరకే అలో చేస్తారు. లోపల గర్భగుడి అమ్మవారి దగ్గరికి అలో చేయరు. అండ్ చాలా మందికి మైసిగండి అమ్మవారు అనగానే కనిపించే అమ్మవారే నిజరూప దర్శనం అని చెప్పేసి అనుకుంటారు. బట్ అమ్మవారికి కొంచెం కింది సైడ్లో స్వయంగా వెలిసిన అమ్మవారు అక్కడే ఉంటారు, యాక్చువల్ అమ్మవారు. అండ్ దాని తర్వాత విగ్రహం కట్టి ప్రతిష్ఠించి అట్లా చేసిర్రు అనమాట. ఇక్కడ ఎల్లమ్మ ఉంటుంది, పుట్ట మొత్తం ఒరిజినల్ పుట్ట అనమాట. అండ్ టెంపుల్ చుట్టూ ఒక పుట్ట ఉంటుండే, బట్ అది మొత్తం కవర్ చేసిర్రు. అండ్ మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ కనిపించే అమ్మవారు అందరికి కనిపిస్తుంది, బట్ యాక్చువల్ అమ్మవారు మాత్రం ఈవిడే. మీకు కనిపిస్తుంది కదా, మీరు కూడా దర్శనం చేసుకోండి. అండ్ టెంపుల్ చుట్టూ పుట్టతో పాటు ప్రతి ఒక్క అమ్మవారిని, అమ్మవారి అంశాలు ఎన్ని అయితే ఉన్నాయో, ఎన్ని రకాలుగా అమ్మవారు అవతారాలు ఉన్నాయో అన్ని రకాలుగా అన్ని విగ్రహాలు అవన్నీ ప్రతిష్ఠించారు ఇక్కడ.
మాకు చాలా సక్సెస్ఫుల్గా దర్శనం అయితే జరిగిపోయింది. చాలా ప్రశాంతంగా దట్టు అమ్మవారి గర్భగుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అండ్ మీకు కూడా చూపించాలి కాబట్టి లోపల ఉన్న అమ్మవారిని కూడా చూపిస్తున్నాం. మోస్ట్లీ చాలా టైమ్స్ నేను వెళ్ళినప్పుడు కూడా అమ్మవారు ఫోటోలు ఎవరు తీసుకున్నా కూడా ఆ కనిపించే పెద్ద అమ్మవారు మాత్రమే కనిపిస్తుంది. బట్ కింద ఉన్న యాక్చువల్ అమ్మవారు మాత్రం చాలామందికి కనిపించదు అనమాట. ఒక ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళందరూ టికెట్స్ తీసుకున్న వాళ్ళు. ఇక్కడ గ్రిల్ బయట ఉన్న వాళ్ళంతా ఫ్రీ దర్శనాలు. సో దాని తర్వాత మేము కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం, ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. బట్ టెంపుల్లో మాత్రం ఎంత క్రౌడ్ ఉన్నా, ఎంత లొల్లి లొల్లి సౌండ్ అనిపించినా కూడా చాలా పీస్ అయితే దొరుకుతుంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా టెంపుల్స్ టెంపుల్సే, బయట అంత ప్రశాంతత మనకు దొరకదు. The most richest friend in our gang. Richest అంటే మనీ విషయంలో కాదు, క్యారెక్టర్ విషయంలో కూడా చాలా హెల్పింగ్ నేచర్ అండ్ చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది వాడికైతే. వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చిండు. I mean మేమందరం ఫ్యామిలీ లాగా వెళ్ళినాం. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. దర్శనం తర్వాత మేము బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చి వెనకాల సైడ్ నుంచి, బట్ ఒక్క ఇన్సిడెంట్ ఏంటంటే ఎవరైతే మాకు కుకింగ్ చేస్తా అని చెప్పిందో ఆంటీ నెంబర్ తీసుకోవడం మేము మర్చిపోయినాం. సో ఆమె ఒక అడ్రస్ చెప్పింది. ఆ అడ్రస్కి వెళ్ళి చాలా తిరిగినాం, చాలామందిని అడిగినాం. అండ్ ఆవిడ పేరు కూడా మాకు సడన్గా రాలేదు. బట్ స్టార్టింగ్లో ఆ ఆంటీతో పాటు ఇంకొక ఆంటీ కూడా ఫుల్ అంటే ఆమె డీల్ చేసుకుందాం అని చెప్పేసి వంట చేయడానికి ఆవిడతో పాటే వచ్చి కొద్దిసేపు వాళ్ళు వాళ్ళే ఆర్గ్యూ చేసుకురు. సో మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళి ఆంటీని అడిగితే ఈమె పేరు చెప్పడం వల్ల బయటికి వెళ్ళి ఆంటీ దగ్గరికి వెళ్ళేసి తిన్నాము.
కింద పాయింట్ పసుపు అనిపించింది.
ఏది?
కింద అంటలేదు, నువ్వేనా ముట్టుకున్నావు, ఇట్లా తుడుస్తున్నావు.
నేను అదే కింద పసుపు.
హాయ్, హైలైట్ నిన్నే పెడతా, తమ్నేల్లో పెట్టేస్తా నేను ఫోటోనిది.
మూతి పగలగొడతా.
బ్యాక్గ్రౌండ్లో మీకు వినిపించే మైక్ సౌండ్ మొత్తం విరాళాలు ఎవరైతే ఇస్తారో అంటే టెంపుల్ ట్రస్ట్ వాళ్ళకి, అవి టెంపుల్కే యూజ్ చేస్తారు మోస్ట్లీ. అంటే ప్రసాదాలకి, అన్నదానాలకి, ఇలాంటివి టెంపుల్కి సంబంధించిన వాటికే యూజ్ చేస్తారు. ఎవరెవరైతే విరాళాలు ఇస్తారో వాళ్ళ నేమ్స్ అన్నీ మైక్లో అనౌన్స్ చేస్తారనమాట. సో అదే ఆ మైక్ సౌండ్ మొత్తం. మేము ఇంకా అక్కడ నుంచి బయటికి వెళ్ళి ఇక్కడ ఏదైతే చెట్టు కనిపిస్తుందో ఆ చెట్టు దగ్గరే అని చెప్పింది. ఆ చెట్టు చుట్టూ తిరిగి తిరిగి వెనకాల మొత్తం తిరిగి చాలా కింద మీద పడి కష్టపడి ఆంటీని పట్టుకున్నాం లాస్ట్కి. అండ్ ఇక్కడ కార్ కార్ ఇక్కడ చెట్టు కిందనే పార్క్ చేసేసి వెళ్ళి తినేసి ప్రశాంతంగా ఒక గంట సేపు కూర్చొని రిటర్న్ అయిపోయినాం. Thank you so much. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you, thank you so much.